ఓం నమో వెంకటేశాయ. Aalayam ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో Arunachalam పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ముందుగా మనం చాగంటి గారు వారి ప్రవచనాలలో Arunachalam గురించి ఏం చెప్పారో తెలుసుకుందాం. అందరూ Arunachalam లోకి ప్రవేశించలేరట. ఇది ఒక సిద్ధాంతం ఉందట. జీవకోటి యాత్రలో అడ్డంగా ఒక గీత పెడతారట మనకి. ఆ గీత ఏంటంటే, మనం Arunachalam లోకి ప్రవేశించక ముందు పూర్వం అసలు Arunachalam లోకి ఒకవేళ ప్రవేశించాడా ఇది చూస్తారట. రెండవది, Arunachalam లోకి ప్రవేశించిన తర్వాత Arunachalam లోకి ఒక్కసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకోలాగా ఉంటుందంట. ఇప్పుడు మనం Arunachalam గురించి తెలుసుకుందాం. మన పురాణాలలోని స్కంద పురాణ ప్రకారం ఇక్కడ జరిగిన ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ప్రళయకాలం అనంతరం మళ్ళీ సృష్టి చేయడం మొదలుపెట్టిన బ్రహ్మ సకల జీవరాశులను సృష్టి చేయడం ఆరంభించారు. మాయ వలన బ్రహ్మ అహంకారానికి లోనై ఈ సృష్టికే తానే ఆదిదేవుడని భావించసాగాడట. అలా అన్ని లోకాలు సంచరిస్తూ బ్రహ్మ చివరికి వైకుంఠం చేరుకుంటారట. వైకుంఠంలో యోగనిద్రలో ఉన్న విష్ణువును చూసి కోపగించుకొని తనకు మర్యాదపూర్వమైన నమస్కారం చేయలేదని భావించి కోపంతో వాగ్వాదానికి దిగుతాడట. క్రమంగా విష్ణువు బ్రహ్మ మధ్య భయంకరమైన యుద్ధం జరిగిందట. ఈ యుద్ధం వలన లోకాలు కంపించసాగాయట. అప్పుడు దేవతలు భయాందోళనతో శివుణ్ణి ఆశ్రయించారట. అప్పుడు శివుడు ఒక పెద్ద అగ్నిస్తంభంలాగా బ్రహ్మ విష్ణు మధ్యన చేరి ఈ విధంగా పలుకుతాడు. మీ ఇద్దరిలో ఎవరు గొప్ప నేను నిర్ణయిస్తాను. ఈ అగ్నిలింగం యొక్క ఆది ఒకరు మరియు అంతం ఒకరు చూసి రావాల్సిందిగా చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హంసవాహనంతో అంతం అంటే లింగం యొక్క శిరస్సు చూడటానికి ఆకాశం వైపు వెళ్తాడు. విష్ణువు వరాహ అవతారం దాల్చి భూమిని తవ్వుకుంటూ పాతాళంలోకి వెళ్తాడు. విష్ణువుకి అగ్నిలింగం యొక్క ఆది కనిపించకపోయేసరికి తిరిగి మొదలుపెట్టిన చోటుకే చేరుకుంటాడు.
బ్రహ్మకు కూడా అంతం దొరకదు. కానీ కొంచెం సేపటికి పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకు రాసాగిందట. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని బ్రహ్మ ఆ మొగలి పువ్వుని అడుగుతాడు. మొగలి పువ్వు శివుని శిరస్సుపై నుంచి జారి ఇలా కిందికి వస్తూ ఉన్నాను అని బ్రహ్మదేవుడికి బదులిచ్చిందట. అప్పుడు బ్రహ్మ, నువ్వు శివుణ్ణి శిరస్సును చూసి వస్తున్నావా అని ఆ పువ్వును అడిగాడట. అవును అని సమాధానం ఇచ్చింది. బ్రహ్మ తనకు ఒక సహాయం కావాలని, తనకు కూడా శివుణ్ణి ఒక శిరస్సును చూశానని సాక్ష్యం చెప్పవలసిందిగా కోరుతాడు. అందుకు మొగలి పువ్వు సరేనని బదులిచ్చింది. ఇంకొంచెం దూరం వెళ్ళగా కామధేనువు వాళ్ళకి ఎదురవుతుంది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని కామధేనువుని అడగగా, నేను శివుని శిరస్సు మీద క్షీరాభిషేకం చేసి వస్తున్నాను అని బదులిచ్చింది. బ్రహ్మ తనకు ఒక సహాయం కావాలని, తనకు కూడా శివుణ్ణి ఒక శిరస్సును చూశానని సాక్ష్యం చెప్పవలసిందిగా కోరుతాడు. కామదేవుడు మొదట సంకోచించిన తర్వాత సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంది. ఇప్పుడు బ్రహ్మదేవుడు మొగలి పువ్వుని మరియు కామదేవుని సాక్షులుగా తీసుకొని శివుడు ఉన్న చోటుకి వెళ్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తాను మొదలుపెట్టిన చోటుకే తిరిగి చేరుకుంటాడు. విష్ణువు తాను ఓడిపోయానని, తనకి శివుని యొక్క ఆది కనిపించలేదని చెప్తారు. బ్రహ్మదేవుడు మాత్రం తాను చూశానని, తనకి ఇద్దరు సాక్షులు కూడా ఉన్నారని ఆ మహాశివుడికి చెప్తారు. అప్పుడు శివుడు మొగలి పువ్వును ప్రశ్నించగా మొగలి పువ్వు అవునని సమాధానం ఇచ్చింది. కామదేవుని ప్రశ్నించగా తలతో అవును అని, తోకతో కాదు అని సమాధానం ఇచ్చిందట. శివుడు తన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించి కోపంతో మొదటి సాక్షి అయిన మొగలి పువ్వును నువ్వు నా పూజకు పనికిరావు అని శపించారట. తర్వాత కామధేనువు వైపు తిరిగి తలతో అవును అని తోకతో కాదని సమాధానం చెప్పావు కదా, కనుక నీ తల భాగానికి ఎవ్వరూ పూజలు చెయ్యరు, నీ పృష్ఠ భాగం పూజనీయమని శపిస్తారు. తదుపరి బ్రహ్మ వైపు తిరిగి కోపాద్రేకుడై పంచముఖాలతో ఉన్న బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడికి ఊర్ధ్వముఖం అనగా పైకి చూడబడిన ముఖాన్ని తుంచివేస్తాడు ఆ మహాశివుడు. అప్పుడు విష్ణువు బ్రహ్మపై జాలితో మన ముగ్గురం త్రిమూర్తులమని, ఒకరికి ఒకరు భేదం లేదని బ్రహ్మదేవుణ్ణి విడిచిపెట్టవలసిందిగా ప్రార్థించసాగాడు.
అప్పుడు శివుడు శాంతించి, బ్రహ్మ, నీకు ఇక భూమి మీద ఎక్కడ ఆలయాలు ఉండవు అని శపిస్తారు. దాంతో తప్పు తెలుసుకున్న బ్రహ్మ పశ్చాత్తాపంతో శివుణ్ణి క్షమించమని వేడుకోగా ఆయన కరుణామయుడు కాబట్టి బ్రహ్మదేవునికి వరాలిస్తాడు. భూమి మీద కేవలం ఒకటి లేదా రెండు ఆలయాలు మాత్రమే నీకు ఉంటాయని, అలాగే ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుణ్ణి తలుచుకునే విధంగా వరమిస్తాడు. అనగా బ్రహ్మానందం, బ్రహ్మచెవుడు, బ్రహ్మాండం మొదలగునవి వచ్చే విధంగా శివుడు వరమిస్తాడు. తదుపరి విష్ణువు వంక తిరిగి, నువ్వు నేను యుద్ధం చేయడం మొదలు పెడితే నన్ను కూడా జయిస్తావు, అలాగే భూలోకంలో నాకన్నా నీకే ఆలయాలు ఎక్కువగా ఉంటాయని మహావిష్ణువుకి వరమిస్తాడు. అప్పుడు విష్ణువు మానవుల కోసం ఈ అగ్నిస్తంభం ఇక్కడే కొలువై అనుగ్రహించాల్సిందిగా శివుడికి కోరగా శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవిస్తాడు. ఇప్పుడు మనకి దర్శనమిస్తున్న అరుణాచలగిరియే భూమి మీదకు వచ్చిన అగ్నిస్తంభం, అంటే అగ్నిలింగం. ఈ లింగం ఉద్భవించిన రాత్రినే మనం అందరం మహాశివరాత్రిగా మనం జరుపుకుంటాము. Arunachalam క్షేత్రం వచ్చేసి పంచభూత లింగాలలో ఒకటి. Arunachalam దేవాలయం చుట్టూ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేసినందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. అయితే ఈ రోజునే ప్రదక్షిణ ఎందుకు చేయాలి, అందుకు గల కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అరుణాచల క్షేత్రం దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని ఉంది. దీనిని Arunachalam లేదా అన్నామలై పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. Arunachalam లో అరుణ అంటే ఎర్రని, ఆచలం అంటే కొండ అని అర్థం. అంటే ఎర్రని కొండ అని భావం. మనం చేసిన రుణపాపాలను తొలగించున్నది అని అర్థం అని పండితులు చెప్తున్నారు. అదే తమిళంలో అయితే Tiruvannamalai అని అంటారు. శివభక్తులు తిరువన్మలైని కైలాస పర్వతంగా పరిగణిస్తారు. తిరు అంటే శ్రీ అని, అన్నామలై అంటే పెద్ద కొండ అని అర్థం. మన దేశంలోనే ఇదొక గొప్ప పుణ్యక్షేత్రాలలో అరుణాచల క్షేత్రం ఒకటి. అరుణాచల క్షేత్రంలో పగలు, రాత్రి, సంధ్యా సమయం, ఎర్రని ఎండలో, భారీ వర్షం కురిసినప్పటికీ చలికి గజగజ వణుకుతూ నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు.
పురాణాల ప్రకారం గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకం వంటి అన్యలోకవాసులు కూడా తిరువన్మలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో, అంటే ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువుల రూపంలో వచ్చి ఆ అరుణాచలేశ్వరుడిని గిరి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారట. అధిక పూర్ణిమ ప్రత్యేకాలేంటి, పూజా విధానం ప్రాముఖ్యత గురించి తెలుసుకోండి. గిరి ప్రదక్షిణం ఎందుకంటే అరుణాచలేశ్వరుణ్ణి జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం చేసినట్టేనని చాలామంది భక్తుల నమ్మకం. అందుకే రమణ మహర్షి గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దీని ప్రాముఖ్యత గురించి పదే పదే చెప్తూ ఉంటారు. ఎవరైతే పాదరక్షకులు లేకుండా శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది విశ్వాసం. గిరి ప్రదక్షిణ వేళ ఏమి చేయాలంటే, అరుణాచల గిరి గిరి ప్రదక్షిణం చేసేవారికి మోక్షం లభిస్తుందని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది భక్తులు నమ్ముతారు. మరీ ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పున్నమి వెన్నెల్లో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది భక్తుల నమ్మకం. ఇలా ప్రదక్షిణకు వెళ్ళేవారు ఏవైనా పండ్లను తీసుకెళ్ళండి. ఇప్పుడు గిరి ప్రదక్షిణలు చేసేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. గిరి ప్రదక్షిణ చేసేవారు ఖచ్చితంగా పాదరక్షకులు లేకుండా వెళ్ళాలి. బరువులు ఎక్కువగా ఉండే బ్యాగ్లను తీసుకెళ్ళకండి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో మీకు పద్నాలుగు కిలోమీటర్లు లగేజీలతో పాటు బ్యాగ్స్తో పట్టుకొని చేయాలంటే మీకే చాలా కష్టం అవుతుంది. ఇంకా పగటిపూట ప్రదక్షిణం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీకు గిరి ప్రదక్షిణ మొత్తం తార్ రోడ్లో ఉంటుంది. మనకి బాగా ఎండ ఉన్నప్పుడు మనం గిరి ప్రదక్షిణ పాదరక్షకులు లేకుండా చేస్తాం కాబట్టి మనకి కాలు కాలుతూ ఉంటాయి. సో అందుకే ఉదయం పది గంటల లోపు లేదా తొమ్మిది గంటల లోపు గిరి ప్రదక్షిణ ముగించుకునేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. ఎక్కువ మంది పౌర్ణమి రోజే గిరి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. మిగిలిన భక్తులు ప్రతిరోజు గిరి ప్రదక్షిణం చేస్తారు.
మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి అక్కడ అష్టలింగాలు ఆలయాలు కనిపిస్తాయి. అవి ఏంటంటే ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్యలింగం. మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తప్పకుండా ఈ ఆలయాల దర్శనం చేసుకుంటూ వెళ్ళండి. మీకు అక్కడ విభూది కూడా ఇస్తారు. కర్పూరం కూడా మీరు వేసుకుంటూ వెళ్ళండి ప్రతి టెంపుల్ దగ్గర. అండ్ ఒకవేళ కనుక మీకు గిరి ప్రదక్షిణ చేయడం కుదరకపోతే లేదా మీరు నడవలేకపోతే మీకు అక్కడ ఆటోలు కూడా ఉంటాయి. నడవలేని వారు, కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఆటోలో కూడా మీరు గిరి ప్రదక్షిణ చేయొచ్చు. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. సోమవారం చేసినట్టయితే పరిపూర్ణ ఆరోగ్యం మరియు దీర్ఘాయువు కలుగుతుంది. మంగళవారం చేస్తే రుణబాధల నుండి విముక్తి లేదా చక్రవర్తి యోగం కలుగుతుంది. బుధవారం చేస్తే పాండిత్యం, జ్ఞానసిద్ధి పెరుగుతుంది. గురువారం చేస్తే స్థిరమైన ఆధ్యాత్మిక అవగాహన మరియు దృష్టి పెరుగుతుంది. శుక్రవారం చేస్తే లక్ష్మీ కటాక్షం, అపర సంపత్తి, అనంతర కాలంలో వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. మీరు శనివారం చేసినట్టయితే సర్వ గ్రహ దోషాల పీడ తొలగిపోయి అన్నింటిలో విజయం సాధిస్తారు. ఆదివారం చేస్తే శివ సాయుధ్యం పొందుతారు. మీరు Arunachalam కి చేరుకోవాలంటే తిరుపతి నుంచి అయితే మీకు వన్ నైంటీ త్రీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. బెంగళూరు నుంచి అయితే టూ not two kilometres ఉంటుంది. చెన్నై నుంచి అయితే వన్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి మీకు బస్సులు, రైలు సౌకర్యాలు అన్నీ అందుబాటులో ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీకు ఒకవేళ Arunachalam కి వెళ్తే మీరు తప్పకుండా మీకు కుదిరితే గిరి ప్రదక్షిణ చేయండి, లేదా ఆటోలో అయినా చేయండి. ఇది చాలా గొప్ప క్షేత్రం. ఎందుకంటే రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ నేను కూడా వెళ్ళాను. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీకు అక్కడ టెంపుల్ వచ్చేసి మీకు చాలా మనశ్శాంతిగా ఉంటుంది. నా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ.